నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. బీజేపీ విశ్వహిందూ పరిషత్ వారు ఖండన. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు బీజేపీ నాయకులు విశ్వహిందూ పరిషత్ వారు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదంపై స్పందించడం జరిగింది. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దేవుడి మీద నమ్మకం ఉంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్ళవచ్చు కదా, మరి దానికి ఇంత రాద్ధాంతం చేయవలసిన అవసరం ఉందా అని బీజేపీ తరపున ప్రశ్నిస్తున్నాము. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డిక్లరేషన్ మీద సంతకం అడిగినప్పుడు దేవుని మీద నమ్మకం ఉన్న వ్యక్తులు అయితే సంతకం చేసి దేవుని దర్శనం చేసి ప్రజలందరికీ కూడా నిజంగా నమ్మకం కలిగేటట్లు చేసి ఉంటే ఇలా మాట్లాడే వాళ్ళు కాదు అని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ సీనియర్ నాయకులు శివగంగారెడ్డి, బీజేపీ మండల నాయకులు రాజశేఖర్ రెడ్డి, నాగార్జున, వెంకటరమణ, అన్నమయ్య జిల్లా విశ్వహిందూ పరిషత్ అధ్యక్షులు సుబ్బయ్య స్వామివారు పాల్గొనడం జరిగింది. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
పది పదహైదు నిమిషాలు. ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఇవి మామూలుగా ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం అన్య మత అన్య మతస్థులు ఎవరైనా సరే గుళ్ళకి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టాలి. అది జనరల్గా ఎవరికైనా అది కామన్. అన్య మతస్థులు నేను కూడా దేవుని దర్శించుకోవాలా అని వెళ్ళేటప్పుడు కంపల్సరీ డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టాలి. సంతకం పెట్టకపోగా మాకు నోటీసులు ఇచ్చినారని చెప్పుకోవడం ఎంత అశాశ్వతం చెప్పండి. నోటీసులు ఎందుకు ఇస్తారు? ఎవరు నోటీసులు ఇవ్వరు. ఒకటి కోరినారు టీటీడీ బోర్డు వాళ్ళు కానీ వాళ్ళకున్నటువంటి పద్ధతి ప్రకారము మీరు డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టే గుళ్ళో దర్శనం చేసుకోండి సీఎం గారు అని చెప్ మాజీ సీఎం గారు అని చెప్పారు. అంతేగాని దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టకుండా రకరకాలైనటువంటివి చెప్పుకుంటూ ప్రెస్ మీట్లలో పోతూ ఉంటే వాళ్ళని సమర్థించేదానికి ఇంకొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ చెప్పిందే చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి పరిణామం. టీటీడీకి ఉన్నటువంటి నిబంధనలు అనేవి ఈ రోజు పెట్టినటువంటి కాదు, అతి పురాతన కాలం నుంచి ఆ నిబంధనలు ఉన్నాయి. ఎండోమెంట్ యాక్టే ఉంది. యాక్ట్ ప్రకారము అన్య మతస్థులు ఎవరైనా సరే తిరుమలకు వెళ్ళాలా, శ్రీ దేవుని దర్శనం చేసుకోవాలా, దేవదేవుని దర్శనం చేసుకోవాలనుకుంటే అక్కడ డిక్లరేషన్ ఫారంలో కంపల్సరీ సంతకం పెట్టాలి. ఆ సంతకం పెట్టకుండా దేవుని దర్శనానికి పోకుండా ఏవేవో కథలు చెప్పుకుంటూ పోతాను. అది ఎందుకు అర్థం కావడం లే, ఎందుకు ఆ విధంగా అవి అట్లాంటివి ఎంకరేజ్ చేస్తున్నారో అవి అర్థం చేసుకోకుండా ఈరోజు వాటి మీద రకరకాలైనటువంటి ప్రెస్ మీట్లు పెట్టి వాటిని కప్పిపుచ్చేదానికి వాస్తవాలు అనేటి ప్రజలకు.
నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేక డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టక వెనక్కి వచ్చాడు. దాని మీద వైసీపీ చిల్లర నాయకులు ఉన్నారు, ఈ అసెంబ్లీలో ఉన్నారు. ఈ చిల్లర నాయకులంతా ఏం చేశారంటే ప్రతి గుడికి వెళ్ళి పూజలు చేశారు. పూజలు చేయడం మంచిదే, హిందూ సాంప్రదాయంగా పూజలు చేయడం మంచిదే, కానీ దానికి మద్దతుగా ఈ పూజలు చేయడం తప్పు. మీ నాయకుడు డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టకుండా వెనక్కి తిరిగి వచ్చాడంటే వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదా మీ నాయకుడికి? భారతీయ జనతా పార్టీ నుంచి అడుగుతాం, మీరు చేసే పనులు ఎలా ఉన్నాయంటే గౌరవనీయులైన ప్రధానమంత్రి గారిని ఉద్దేశిస్తారు, గౌరవనీయులైన సీఎంని ఉద్దేశిస్తారు. ఏమయ్యా మీరు చేసేది? నేను ఒకటే అడుగుతున్నా భారతీయ జనతా పార్టీ నుంచి, అయ్యా వైసీపీ చిల్లర నాయకులు నాయకులారా గుర్తుపెట్టుకోండి, మీ నాయకుడికి నిజైన నిజంగా నమ్మకం ఉంటే వెంకటేశ్వర స్వామి మీద డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టి ఎందుకు పోలేదు లోపలికి? మన మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అంతటి వారే ఒకప్పుడు సంతకాలు పెట్టి వెళ్ళారే, మీకు అది కూడా తెలీదా అని అడుగుతున్నా భారతీయ జనతా పార్టీ నుంచి. మీ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే మీరు దానికి కొమ్ము కాస్తూ మీ నాయకుడికి మీ నాయకుడు చేసే పనులు ఎలాంటివంటే కనీసం మీ నాయకుడికి పొటాటాకి టమాటాకి కూడా తేడా తెలియదు. మళ్ళీ నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు మీ నాయకుడు. ఇలాంటి వాళ్ళకి మీరు కొమ్ము కాస్తున్నారు. ఆల్రెడీ మిమ్మల్ని నూట యాభై సీట్ల నుంచి పదమూడు సీట్లకి ఎత్తి బంగాళాఖాతంలో కలిపేశారు. మీరు కూడా మాట్లాడితే ఎలాగయా? దయచేసి హిందూ మతం గురించి, హిందూ దేవతా దేవతల గురించి ఎక్కడైనా కానీ మీరు నీతిగా నిజాయితీగా మాట్లాడకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. జై భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం మీద జరుగుతున్న అభియోగాలు ఇది మానవ తప్పిదంగా మన విశ్వహిందూ పరిషత్ ఖండిస్తూ ఉంది. ఇలాగే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈ లడ్డూ ప్రసాదం అయితే ఏమి, అలాగే దేవాలయాలపైన ప్రభుత్వ పెత్తనం అయితే ఏమి, అలాగే ఎక్కడైతే కూడా హిందూ దేవాలయాలను పరిరక్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ దేవాదాయ శాఖ అనేది ఏమి దాని అర్థం అంటే మీకు చెప్తాను. దేవుని మీద ఆదాయం, ధర్మం మీద ఆదాయం, ఇదే దేవాదాయ ధర్మాదాయ శాఖ అనేది. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖను కూడా ఎప్పుడైతే మనము రద్దు చేస్తామో అప్పటి నుంచి మన దేవాలయాలు మన పరిగణనలోకి వస్తాయి. హిందువుల చేతుల్లో ఉండి చాలా అతి సులభంగా కూడా మనము జరుపుకునే దానికి మంచి అవకాశం ఉండాలి. ఈ దేవాదాయ శాఖను కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రద్దు చేయాలని చెప్పి మేము ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాము, ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇంకొక విషయము, మనకు కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి దేవస్థానం అయితే ఏమి, గురువాయూరులో ఉన్న శ్రీకృష్ణ దేవస్థానం అయితే ఏమి, ఈ దేవస్థానంలోకి మునుపు ఇందిరాగాంధీతో సహా ఎవరు కూడా లోపలికి వెళ్ళేదానికి సాహసించలేదు. ఎందుకంటే దేవస్వం బోర్డు అన్ని మతస్థులను ఎవరిని కూడా లోపలికి ఎంటర్ కానివ్వదు అన్నమాట. ఎంటర్ కానివ్వదు అంటే వాళ్ళు హిందూ ధర్మం పుచ్చుకొని వెళ్ళాలి ఏ స్థాయిలో ఉన్నా కానీ. అలాగే నిన్న జరిగిన వెంకటేశ్వర స్వామి దానికి కూడా అన్ని మతస్థులు అని అంటున్నారు. అన్ని మతస్థులు అని మనం అన్నప్పుడు అక్కడ మనకు డిక్లరేషన్ బుక్ ఉంటుంది. ఈ డిక్లరేషన్ బుక్లో ప్రతి ఒక్కరు కూడా సైన్ చేసి పెడతారు. అబ్దుల్ కలాం అయితే ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆ పుస్తకాన్ని తెప్పించుకొని ఆయన స్వయహస్తాలతో సంతకం చేసి వెళ్ళాడు. అంటే నేను అన్యమతస్తుణ్ణి అని.